రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు రావాలి, ఎప్పుడెప్పుడు ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వేచి చూస్తున్నారు. ఎందుకు అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు మాటలు చెప్పి ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఈరోజు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాడో అందరూ కూడా చూసినారు, గమనించినారు, అందరూ కూడా అనుభవిస్తున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంటేనే ఈ రాష్ట్రము, గ్రామాలు, ప్రజలు ప్రతి ఒక్కరు బాగుపడతారని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నమ్ముతున్నారు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి చూస్తుంటే ఎక్కడ కూడా ఈ రాష్ట్రంకి భవిష్యత్తు లేకుండా పోతుంది. రైతులకి భరోసా లేదు, మహిళలకి భద్రత లేదు, యువతకి ఉద్యోగాలు లేవు, ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన రాష్ట్రానికి గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులు. ఈ విధంగా అప్పులు తీసుకొచ్చి మన నెత్తి మీద వేసింది ఎవరు అంటే వైసీపీ ప్రభుత్వం. చాలామంది నమ్మి ఓట్లు వేసిన వాళ్ళకు కూడా ఈరోజు పనులు చేయలేని పరిస్థితి. గ్రామాలలో సర్పంచ్ నిధులు కూడా కొట్టేసి ఈరోజు జోబులు నింపుకుంటున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలుగా అనుకోకూడదు కానీ వాళ్ళని ఒక గూండాలుగా, రౌడీలుగా తయారు చేయడమే కాకుండా వాళ్ళ ద్వారా గ్రామాలలో, గ్రామ స్థాయిలో కూడా రౌడీలను, గూండాలు తయారు చేస్తున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. తప్పకుండా వచ్చే రోజుల్లో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. ఈరోజు రైతులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చే సబ్సిడీలు తీసేసినారు, పథకాలు తీసేసినారు, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా మోసం చేసినారు. మరి ఏ విధంగా మరి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుతారని చెప్పి మీరు అనుకుంటున్నారని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు కావచ్చు, మంత్రులుగా చేసిన వాళ్ళందరినీ కూడా దాదాపు యాభై మంది పైన ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేలని, మంత్రులను మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగంటే మీ నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలన సరిగ్గా జరిగింటే ఇంత పెద్ద స్థాయిలో ఇంతమందిని మార్చాల్సిన అవసరం ఎందుకు పడిందని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యేలుగా పనికిరానని మేము చెప్పడం కాదు, ప్రజలు చెప్పడం కాదు, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే పనికిరారని చెప్పి మారుస్తున్నారు అంటే మరి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి భయపడే స్థాయిలో వీళ్ళు అవినీతి కార్యక్రమాలు చేసినారు, అక్రమాలు చేసినారు, దోచుకున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా మారుస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయినారు, తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలన్నా, రాజధాని ఉండాలన్నా, ఆఖరికి మూడు పూట్లు తినాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు కాబట్టి తప్పకుండా వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆయన ముఖ్యమంత్రిగా చేయడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై భూమా,
మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వచ్చినారు. ఎంతో పెద్ద సభ అది, ఎంతో కొన్ని వేల మంది ఆ సభకి రావడం జరిగింది. స్వచ్ఛందంగా మేము మా కార్యకర్తలే కాకుండా స్వచ్ఛందంగా ప్రజలు ఆటోలు, లారీలు, బస్సులు ఏది దొరికితే అది పట్టుకొని చంద్రబాబు నాయుడు గారి సభకి రావడం జరిగింది. రాయలసీమలో పెట్టిన మొదటి సభ, ఆయన బయటికి వచ్చిన తర్వాత, జైలు ఇంటి బయటికి వచ్చిన తర్వాత రాయలసీమలో పెట్టిన మొదటి సభలో ఇంత గ్రాండ్ సక్సెస్ కావడం అనేది కూడా ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే వ్యతిరేకత ఆ విధంగా ఉంది, తిరుగుబాటుతనం ఆ విధంగా ఉంది కాబట్టి ఇంత పెద్ద స్థాయిలో ప్రజలందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులైతేనే మాకు న్యాయం చేస్తారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మొదటి నుంచి మా కోసం పోరాటాలు చేస్తున్నారని ప్రజలందరూ కూడా నమ్మి ఈసారి ఓట్లు వేస్తారని మేమందరం కూడా అనుకుంటున్నాము. తప్పకుండా వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాము.
జై భూమా.
అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుందనేది కూడా చేసి చూపెడతామని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము.
అంటే
బాగున్నారా? హలో, హాయ్, బాగున్నారమ్మా? నాకు సైకిల్ గుర్తు ఓటేయమని చెప్పి అడగడానికి వచ్చాను. తప్పకుండా సార్ సాయం చేయండి. వస్తానక్క, వెళ్తాను. ఓటేయాలా? తప్పకుండా సాయం చేయండి. వస్తాను. పెన్షన్ పెన్షన్ వినపడదా?
పింఛనట్లే, పింఛన్ వస్తుంది నడుతుందిలే.
లేరా ఉన్నారని చూడు,
బాగున్నారా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలక్క, తప్పకుండా సాయం చేయండి. బాగున్నారా? పెన్షన్ వస్తుందావా? సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు పెన్షన్ డబ్బులు ఇస్తారు, ఎక్కువ ఇస్తాడు. ఏమా తప్పకుండా సార్ సైకిల్ గుర్తు కోటేయండి. ఏమమ్మా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలమ్మా, మర్చిపోకుండా సాయం చేయండి.
అట్నుంచి రౌండ్ ఇటు వచ్చేదిలే.
బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? పెన్షన్ సైకిల్ గుర్తు కోటేస్తే పెన్షన్ డబ్బులు సార్ చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తాడు, తప్పకుండా సైకిల్కి వేయండి. బాగున్నాక సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? మర్చిపోకుండా సాయం చేయండి. బాగున్నారా? బాగున్నారా? తప్పకుండా మన వాళ్ళందరూ చెప్పండి. ఎక్క వెళ్ళాలా? తప్పకుండా సాయం చేయండి సార్. వెళ్ళొస్తాను. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? ఎక్క ఇక్కడ తప్పకుండా మాకు సాయం చేయండి, మర్చిపోవద్దు. తప్పకుండా మన వాళ్ళేనా? మన తప్పకుండా చేయండి కదా. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా?
తప్పకుండా ఓటేయాలా? తప్పకుండా సార్ సాయం చేయాలి. వాళ్ళకు కూడా చెప్పండి. సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయండి, మర్చిపోకుండా సాయం చేయాలన్నా.
రాజా రారా వెంకటలక్ష్మి రారమ్మా.
సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలి. తప్పకుండా సార్ సాయం చేయాలి. ఏం బాబు, తప్పకుండా చేయాలి. సైకిల్ ఓటు ఉంది కంపల్సరీ పోలింగ్ రోజు రావాలా? మాకు సపోర్ట్ చేయండి. బాగున్నావా సార్? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయాలి సార్. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? సైకిల్ గుర్తు. నీకు పెన్షన్ వస్తుందా? ఓటేస్తే పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తాడు చంద్రబాబు నాయుడు. కాపీ తీసుకోవడానికి అమ్మా, బాగున్నారా? తప్పకుండా సార్ మాకు సాయం చేయాలన్నా. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, తప్పకుండా సార్ సాయం చేయాలి.
రా.
సార్ తప్పకుండా ఓటేయాలా?
చెప్పు అన్నకు కూడా.
తప్పకుండా.